మాచర్ల మండలం విజయపురి సౌత్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో విద్యార్థులకు పుస్తకాలు, స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. టీడీపీ నాయకుడు బసవిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ పాఠశాల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నట్లు తెలియజేశారు. ప్రభుత్వం అందించే ప్రోత్సాహకాలను చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షులు బొల్ల వెంకటేశ్వర్లు, హెచ్ఎం కె కాంతారావు, మైలపల్లి అప్పలరాజు, ఆడెపు కోటయ్య, ఎరిపల్లి వెంకటేశ్వర్లు, తోటకూర పరమేశ్వరరావు, సత్యబాబు, కట్టారాజు, ఊరే మార్క్, షేక్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ స్టూడెంట్ కిట్ పంపిణీ కార్యక్రమానికి.
ఇక్కడ చదువుతున్న ప్రతి విద్యార్థికి నా ఆశీస్సులు. మీరు ఇంతకుముందు ఇదే స్కూలు కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి ఎన్నో సంవత్సరాలు నల్లగొండ జిల్లాలో ఉండేది. నల్లగొండ జిల్లాలో ఉండి నల్లగొండ జిల్లా నుంచి అక్కడికి అక్కడ government college, government high school masters అటు ఇటు ట్రాన్స్ఫర్స్ అవుతూ ఇక్కడ ఉండేది. తర్వాత గుంటూరు జిల్లాకు మారింది. ఈ గుంటూరు జిల్లాకు మారిన తర్వాత ఇక్కడ అప్పటి నుంచే నల్గొండ జిల్లాలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు తర్వాత ఓల్డ్ స్టూడెంట్స్ అంతా కూడా ఇక్కడ చదివి అంతా మీలాగే బ్రహ్మాండంగా ఇప్పుడు ప్రపంచంలో నలుమూలలు కూడా ఈ స్కూల్లో చదివిన విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థుల్లాగే మీరు కూడా చదువుకొని ప్రపంచ నలుమూలల వ్యాపించి మంచి ఉద్యోగాలు చేస్తారని, మంచి ఆఫీసర్లు అవుతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. దానికి కావాల్సింది మీకు ఫస్ట్ ఉప మీ ఎవరైతే మీ టీచర్స్ ఉపాధ్యాయులు ఉంటారో.
మన కాడికి అంతకాడికి కావాల్సింది ఏంది? ప్రైవేట్ స్కూల్కి పోయి ముప్పై వేలు నలభై వేలు కట్టి కూడా వాళ్ళ దాంట్లో మనం ఇవ్వలేక ఏలేసి వస్తున్నారు. కాబట్టి మీరందరూ బాగా చదువుకోండి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలా మంది కూడా ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, చాలా మంది విదేశాలలో కూడా పోయారు. అందుకోసం ఇంతకు మించి నాణ్యమైన చదువు ఎక్కడ అయినా సాగర్ ఎప్పుడూ చదువులో మిన్న. తొంభై తొమ్మిది శాతము మనకి ఇక్కడ మార్కులు వచ్చినాయి అంటే అది రికార్డు. ఉండేది ఐదుగురు టీచర్లు, ఐదుగురులో కూడా తొంభై తొమ్మిది మార్కులు, తొంభై తొమ్మిది మంది పాస్ అయ్యారంటే చాలా టీచర్లు బాగా చదువు చెప్పినట్టు అర్థం. అదే ఇరవై నాలుగు మంది స్టాఫ్ కనుక ఉంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి స్టాఫ్ కోసం ఇరవై నాలుగు మంది కోసం మేము తప్పనిసరిగా కృషి చేస్తాం. బ్రహ్మారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆ నుంచి లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ అన్ని ఖాళీలన్నీ పూర్తి చేపిస్తామని సవినయంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.